Welcome to Hit TV. నేను మీ నిర్మల. ప్రస్తుతం అయితే మన హైదరాబాద్ నగరంలో బెట్టింగ్ యాప్లతోటి హాట్ టాపిక్గా మారింది హైదరాబాద్ నగరం అంతా అని కూడా చెప్పుకోవచ్చు. తెలంగాణ యావత్ రాష్ట్రం అంతా కూడా ఈ బెట్టింగ్ యాప్ల మీద చాలా దడలు పుట్టిస్తున్న క్షణాలను కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే యూట్యూబర్ల నుంచి మొదలుకుంటే సోషల్ మీడియా నుంచి బుల్లితెర నటీనటుల నుంచి సినిమా స్టార్ల వరకు వెళ్ళింది ఈ బెట్టింగ్ యాప్ కేసులు అనేటివి కూడా. ఈ బెట్టింగ్ యాప్ కేసులు ఎంత దారుణమైన సంఘటన అని కూడా మనం గుర్తించాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే చాలా మంది బెట్టింగ్ యాప్లలో పాల్గొని కూడా చాలా కుటుంబాలు నష్టపోవడమే కాకుండా చాలా మంది ప్రాణ నష్టం కూడా జరిగింది. కాబట్టి దీని మీద సజ్జనార్ గారు ఒక స్టెప్ ముందుకేసి కూడా తను కఠిన చర్యలు చేపట్టి ఈ బెట్టింగ్ యాప్కి చెక్ పెట్టాలనే ఉద్దేశంతో కూడా తను గత 2 నెలలుగా దీనిపైన చాలా కీలకమైన పాత్ర పోషిస్తూ ఎంక్వైరీ మొదలుపెట్టి కూడా ఒక్కొక్కరిని బయటికి లాగుతున్న క్షణాలు ఇవి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో మరి మనం చూసుకున్నట్లయితే నాని కావచ్చు, అట్లాగే హర్ష సాయి, ఇప్పుడు భయ్యా సన్నీ యాదవ్ కూడా పరారీలో ఉండడం జరిగింది. అలాగే 11 మంది మీద కూడా పంజాగుట్ట PS వాళ్ళు మాత్రము ఇక్కడ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపడుతూనే ఉన్నారు. ఆ 11 మందికి కూడా నోటీసులు అందించిన ఆ క్షణంలో, అంటే అందించిన తరుణంలోనే ఈ రోజు విష్ణుప్రియ ఇక్కడ పంజాగుట్ట PS లో హాజరు కావడం కూడా జరిగింది. మరి విష్ణుప్రియ హాజరయ్యి ఇప్పుడు దాదాపు 2.5 గంటల పాటు కూడా విచారణ కొనసాగుతూనే ఉంది పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో అని చెప్పుకోవచ్చు. ఈ విచారణలో భాగంగానే తన స్టేట్మెంట్ అంతా కూడా రికార్డ్ చేశారు పోలీసులు అని చెప్తున్నాం. ఈ పోలీసులు రికార్డ్ చేస్తున్న ఈ స్టేట్మెంట్ అంతా కూడా విష్ణుప్రియ ఒప్పుకోవడం కూడా జరిగింది. ఏమనంటే, నిజమే, నేను బెట్టింగ్ యాప్లకు నేను ఇక్కడ ప్రమోట్ చేయడం కూడా నిజమే, అది కూడా ఇన్స్టాగ్రామ్ ద్వారా నేను ప్రమోట్ చేశాను, దాదాపు 15 వీడియోలు కూడా నేను ప్రమోట్ చేయడం జరిగింది, కానీ తెలియక చేసిన పొరపాటు అని పోలీసుల ముందు తను చెప్తున్నట్టుగా పోలీసులు కూడా వివరించడం కూడా జరిగింది, వాళ్ళు వెల్లడించారు. అదే కాకుండా ఇప్పటికే పోలీసులు మరి విష్ణుప్రియ మొబైల్ ను కూడా సీజ్ చేయడం జరిగింది. అంతేకాదు విష్ణుప్రియ బ్యాంక్ లావాదేవీలు కూడా ఏ బ్యాంకు నుంచి ఎక్కడికి ట్రాన్సాక్షన్ జరిగినాయి, ఎవరి అకౌంట్ నుంచి ఎక్కడికి ట్రాన్సాక్షన్ జరిగినాయి అని కూడా వాళ్ళు ఎంక్వైరీ చేస్తూనే ఉన్నారు. ఆ దర్యాప్తులో భాగంగానే మరి విష్ణుప్రియ దాదాపు 15 వీడియోలు ప్రమోట్ చేసినట్టుగా గుర్తించారు పోలీసులు. అంతేకాదు ఇప్పటికే తన బ్యాంక్ స్టేట్మెంట్ అంతా కూడా రికార్డ్ చేసి వాళ్ళు తీయడం కూడా జరిగింది. అందుకు మరి ఇంకో 2.5 గంటల సేపు నుంచి ఇప్పుడు కొనసాగుతున్న ఈ దర్యాప్తు ఇంకా కొనసాగే అవకాశాలు ఉన్నాయి. కానీ మరి ఇప్పుడు ఇది దృష్టిలో పెట్టుకొని అదుపులోకి తీసుకునే అవకాశాలు కూడా కనబడుతున్నాయి అన్నట్టుగా తెలుస్తుంది. మరి విష్ణుప్రియను అదుపులోకి తీసుకుంటారా లేకపోతే విడుదల చేస్తారా? ఎందుకంటే తను క్షమాభిక్ష కోరుతుంది పోలీసుల ముందు. ఎందుకంటే తెలియక చేశాను నేను, ఈ ప్రమోషన్స్ అన్ని కూడా తెలిసి చేసినే కాదు అని అంటున్నారు. ఇదే పంజాగుట్ట పిఎస్. మనము ఇప్పుడు పంజాగుట్ట PS లోనే తను ఉన్నది. అంతేకాకుండా రీసెంట్ గా వీళ్ళను దృష్టిలో పెట్టుకొని 11 మందిని దృష్టిలో పెట్టుకొని కూడా పోలీసులు ఒక అడుగు ముందుకేసి వాళ్ళ మొత్తము విచారణ కూడా ముమ్మరం చేస్తూ అలర్ట్ అయి కూడా మరి పోలీసులు దాదాపు 25 మంది మీద కూడా కేసు ఫైల్ చేయడం జరిగింది మియాపూర్ పోలీస్ స్టేషన్ లో. మరి ఆ 25 మందిలో ఇప్పటి వరకు యూట్యూబర్లు, అలాగే మనకు చూసుకున్నట్లయితే సోషల్ మీడియా సెలబ్రిటీలు, అలాగే టీవీ యాంకర్లు బయటికి వచ్చారు. కానీ ఇప్పుడు ఈ 25 మందిలో సినిమా రంగానికి సంబంధించిన హీరోలు, హీరోయిన్లు కూడా ఉన్నారు. దగ్గుబాటి రానా ఉన్నాడు. అందులోనే మనం చూసుకున్నట్లయితే విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, శ్రీముఖి, మంచులక్ష్మి, హీరోయిన్ ప్రణీత, అలాగే టేస్టీ తేజ, వీళ్ళంతా కూడా ఉన్నారు ఇందులో. వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని మరి అక్కడ మియాపూర్ పోలీస్ స్టేషన్ లోనైతే 318, 112 read with BNS 3, అలాగే 3A, 4 IT act 66 అంటే 66D సెక్షన్ల కింద కేసు నమోదు కూడా చేయడం జరిగింది. అంటే ఒక సాధారణమైన ఎంప్లాయ్ ఇచ్చిన కంప్లైంట్ మేరకు వీళ్ళు దృష్టిలో పెట్టుకొని కూడా మరి పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు కొనసాగిస్తూనే ఉన్నారు. మరి వాళ్ళందరికీ కూడా త్వరలో నోటీసులు అందజేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఎంత పెద్ద వాళ్ళు దీని వెనకాల ఉన్న, ఈ బెట్టింగ్ వెనకాల ఉన్న అందరినీ కూడా బయటికి లాగుతాము, అందరూ శిక్షకు అర్హులే అని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా కూడా చెప్తున్నారు. అంతేకాదు ఏ న్యాయవాదిని అడిగినా కానీ అదే చెప్తున్నారు. అదే కాకుండా మరి ఈ సెలబ్రిటీలే కాదు, ప్రమోషన్ చేసిన సెలబ్రిటీలే కాదు, ఈ బ్యాంక్ లావాదేవీలు జరిపించిన బ్యాంక్ సిబ్బంది కూడా నేరస్తులే, వాళ్ళను కూడా నేరస్తులుగానే పరిగణించబడుతుంది అని చెప్పేసి పోలీసులు అయితే వెల్లడిస్తున్నారు. అంతేకాదు వీళ్ళ ఇప్పుడు ఈ బ్యాంక్ లావాదేవీలు ఎవరెవరైతే చేశారు, ఎక్కడి నుంచి ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయింది అమౌంట్, ఆ కోణంలో పోలీసులు దర్యాప్తు చేపట్టారు. వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి, అదుపులోకి తీసుకొని వాళ్ళని కూడా విచారించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా దీన్ని ఆపరేట్ చేస్తున్న వాళ్ళ దాకా కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే సజ్జనార్ గారు ఇప్పటి వరకు ఏ కేసుని టేకప్ చేసినా దాని అంతు చూసే వరకు ఆయన నిద్రపోలేదు, ఎక్కడైనా సక్సెస్ నే సృష్టించుకున్నారు ఆయన. కాబట్టి దీంట్లో కూడా ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్ని చెక్ పెట్టే విషయంలో కూడా ఆయన చురుకుగా పనిచేస్తున్నారు. కాబట్టి బెట్టింగ్ యాప్కి ఇక మీదట చెక్ పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఒక్కొక్కరి పేరు బయటకు వస్తుండడంతో ఇవన్నిటికి కూడా ఈ బెట్టింగ్ యాప్లకి మరి ప్రమోట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మేము కూడా బయటకు వస్తాము, మేము కూడా జైలు అనుభవించే అంటే జైలుకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయని వాళ్ళ గుండెల్లో రైలు పరిగెడుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నామని అందరూ కూడా టెన్షన్ పడుతున్న క్షణాలు కూడా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మరి ఈ నేరాలు రుజువయ్యి వీళ్ళు ఒకవేళ నేరస్తులుగా పరిగణలోకి తీసుకొని వీళ్ళని రిమాండ్కి తరలిస్తే మాత్రము 7 సంవత్సరాల జైలు శిక్షను కూడా అనుభవించే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి లాయర్లే మనకు తేల్చి చెప్తున్నారు. ఎందుకంటే బెయిల్ కూడా రాదు, నాన్ అవైలబుల్ వారెంట్ కింద 7 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష వర్తిస్తుంది, అలాగే వీళ్ళకు ఫైన్ కూడా వర్తిస్తుంది అని చెప్తున్నారు లాయర్లందరూ కూడా. అంటే ఇది ఎంత పెద్ద నేరమో మీరే గమనించుకోవాలి. అందుకే ఇప్పుడు విష్ణుప్రియని ఇంకా విచారిస్తూనే ఉన్నారు పంజాగుట్ట పోలీసులు. అయితే ఈ విచారణలో మరికొన్ని విషయాలు కూడా వెల్లడించే అవకాశం ఉంది విష్ణుప్రియ అని తెలుస్తుంది. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. కెమెరామెన్ అరవింద్తో Nirmala, Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.